నిజామాబాద్ జిల్లా రైతులకు నమస్కారములు శుభాకాంక్షలు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి గతంలో పద్దెనిమిదో తారీఖు నాడు లక్ష రూపాయల లోపల రైతు రుణమాఫీ చేయడం జరిగింది రేపు చెప్పిన మాట మీద ఉండడానికి రేపు అనగా ముప్పై తారీఖు నాడు మధ్యాహ్నము ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా లక్ష నుండి లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేయబడుతుంది ఎవరైతే రైతులు రుణము మాఫీ పొందారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి కాంగ్రెస్ పార్టీ అంటే మాట మీద ఉంటుంది మళ్ళా ఫిఫ్టీన్త్ ఆగస్టు వరకు ఈ రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా మొత్తం జరుగుతూ ఉంది ఎక్కడైనా కొంతమంది రైతులకు అక్కడక్కడ రుణమాఫీ కాలేదని సమాచారం ఉంది వాళ్ళందరూ కూడా నేను ఒక శాసన శాసనసభ్యునిగా మరి మీకు భరోసా చేయదలుచుకున్నా ఏంటంటే దానికి ఏదో డేటా ఎంట్రీ ప్రాబ్లము లేదంటే ఇంకేదైనా లింక్ ప్రాబ్లం ఉండి లేకుంటే కోర్ బ్యాంక్తో మరి లింక్ లేకపోవడం వలన కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల రాలేదు దానికి అన్ని కూడా మేము అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కు బాధ్యతలు అప్పయిపో జరిగింది మీరేం భయపడకుండా ఆధారపడకుండా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని పోయి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మీకు ఎందుకు లోన్ రాలేదని తెలుసుకొని మరియు ఆ క్వైరీస్ అన్ని కూడా క్లియర్ చేస్తే తప్పకుండా ఈ వచ్చే నెల ఆగస్టు మంత్ ఎండింగ్ వరకు మీకు రాని వాళ్ళందరూ కూడా నూటికి నూరు శాతం ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది దాంట్లో ఏమాత్రం తొందరపడే అవసరం లేదు ఎవరైనా ప్రతిపక్షాల వాళ్ళు కానీ ఇంకెవరైనా చెప్పినా కానీ ఏం దాంట్లో అనుమానం పడకండి ఖచ్చితంగా ఇది మా బాధ్యత మన నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా మనం ఏదైతే చెప్పినామో ఆ బ్రాకెట్లో పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుండి మరి తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి ఐదు ఉన్నటువంటి మొత్తం క్రాప్ అన్నీ కూడా మాఫ్ చేయబడతాయి మరి కాంగ్రెస్ది మాట అంటే మాట కాబట్టి మీరు అందరూ కూడా ఎవరైతే ఒకవేళ లోన్లు రాని వాళ్ళు ఏమి ఇబ్బంది పడకుండా మరి అగ్రికల్చర్ ఎక్స్ట్యూషన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ లోన్ వివరాలను తెలుసుకొని మరి తప్పకుండా అవన్నీ కూడా కరెక్ట్ చేస్తా ఉన్నాం తప్పకుండా వచ్చే నెల వరకు మీకు అందరూ కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం జై థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్